మనుష్యాణాం సహస్రేషు మనుష్యాణాం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః కశ్చిన్మాం వేత్తి తత్వతః కశ్చిన్మాం వేత్తి తత్వతః. మనుష్యానాం సహస్రేషు, వేల కొద్ది మనుషుల్లో, లక్షల కొద్ది మనుషుల్లో, కోట్ల కొద్ది మనుషుల్లో కశ్చిత్ కొంతమంది యతతి ప్రయత్నిస్తారు, సిద్ధయే నాకు సత్యం కావాలి, నాకు సిద్ధి కావాలి, నేను సిద్ధ పురుషుని కావాలి అని చెప్పేసి. మిగతా వాళ్ళకి అక్కర్లేదు. మా అమ్మగారు నువ్వు సంగీతం నేర్చుకో అని చెప్పింది. మా నాన్నగారు ఆ సంగీతం నీకు డబ్బులు ఇస్తుందా అనేవారు. ఎంత తేడా చూడండి. సంగీతం డబ్బుని ఇవ్వదు, ఆనందాన్ని ఇస్తుంది, ఆత్మానందాన్ని ప్రసాదిస్తుంది, ఆత్మకు రారాజుగా చేస్తుంది, నాదబ్రహ్మగా చేస్తుంది, డబ్బులు ఇవ్వదు. కనుక మనుష్యానాం సహస్రేషు, కృష్ణుడి దగ్గర ఒక కుచేలుడు వచ్చాడు, ఒక రుక్మిణి నేర్చుకుంది, ఒక అర్జునుడు నేర్చుకున్నాడు, ఒక సుధాముడు నేర్చుకున్నాడు. అందరూ నేర్చుకున్నారు ఏమిటి? భీముడు పోయి నేర్చుకున్నారా? కౌరవులంతా పోయి నేర్చుకున్నారా? My dear friends, మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. యతతామపి సిద్ధానాం, ఎవరైతే నేర్చుకోవాలని అభిలాష ఉందో, ఎవరికి సంగీతం నేర్చుకోవాలని అభిలాష ఉందో, కొంతమంది సెమ్మంగుడిలా అవుతారు, కొంతమంది బాలమురళీకృష్ణులా అవుతారు, మరి కొంతమంది బీథోవెన్లా అవుతారు, ద్వారం వెంకటస్వామి గారిలా అవుతారు, అందరూ అవుతారు ఏమిటి? అలాంటి వాళ్ళ కోసమే శ్రీకృష్ణుడు వచ్చాడు. అలాంటి వాళ్ళ కోసమే యేసు ప్రభు పన్నెండు మంది కోసం వచ్చాడు. కానీ ఆ పన్నెండు మంది పరంపరగా సత్యాన్ని విశ్వమంతా పరివ్యాప్తం చేశారు. గౌతమ బుద్ధుడు ఐదు వందల మందికి జ్ఞానబోధ చేయగలిగాడు. పరంపరగా ప్రపంచం అంతా వ్యాపించింది. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో కూడా ఎంతో మందికి ధ్యాన విద్య అబ్బింది. వాళ్ళకి కావాలి, వాళ్ళు తమను తాము తెలుసుకున్నారు. వాళ్ళ ద్వారా ప్రపంచమంతా కూడా ధ్యానం అయి తీరుతుంది. My dear friends, మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. కశ్చిన్ కొంతమంది, మాం తమను తాము, వేత్తి తెలుసుకుంటారు, తత్వతః నిజతత్వ. ఏమిటా నిజతత్వం? అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానాం అంత ఏవ చ.